హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. బాడీ కొలతలు తీసుకుని సింపుల్గా మనం బోట్ నెక్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, బోట్ నెక్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మన చంక లూజ్ అనేది ఎంత తీసుకోవాలనేది ఈ వీడియోలో వివరంగా నేను కట్ చేసి చూపిస్తాను. చంక లూజ్ అనేది మనకి బోట్ నెక్లో చాలా తక్కువ అవుతూ ఉంటుందండి. అలా తక్కువ అవ్వకుండా నేను కట్ చేసి నేను మీకు చూపిస్తాను. అలాగే బోట్ నెక్ ఎంత తీసుకోవాలనేది కూడా వివరంగా కటింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. అలాగే ఈ బోట్ నెక్ బ్లౌజ్ వచ్చి 1 టక్స్ బోట్ నెక్ బ్లౌజ్. ఇప్పుడు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. మనం మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు భుజం మధ్యలో నుంచి టేప్ తీసుకుని ఇలా మన వీడియోలో చూపిస్తున్నట్టు భుజం మధ్యలో నుంచి మనం చెస్ట్ కిందకి మనకి పొడవు ఎంత కావాలనేది తీసుకోవాలి. 13.5 పొడవు వచ్చి 13.5 తీసుకోవాలి. ఇలా తిన్నంగా కూడా పెట్టుకుని చూడాలి, కరెక్ట్గా మనకి సరిపోతుందనేది మన కస్టమర్ అడిగి తెలుసుకోవాలి. పొడవు తీసుకున్న తర్వాత మన షోల్డర్ నెక్ అలాగే షోల్డర్ రెండు కలిపి ఈ విధంగా తీసుకోవాలి. ఇలాగ టేపు మన నెక్ పైనుంచి ఇలాగా మొత్తం మనం కొలుసుకోవాలి. కొలుసుకుంటే షోల్డర్ పొడవు వచ్చి 14, ఇలాగా 14 తీసుకోవాలి. తర్వాత చెస్ట్ కొలుసుకోవాలి. చెస్ట్ ఎంత ఉందనేది కొలుసుకోవాలి. మన చెస్ట్ వచ్చి 36. చెస్ట్ అయిపోయిన తర్వాత మన నడుము ఫిట్టింగ్ 31, నడుము ఫిట్టింగ్. నడుము ఫిట్టింగ్ అయిన తర్వాత మన ఆర్మోలు చంక లూజ్ ఎంత తీసుకుని అనేది కొలుసుకోవాలి. మామూలుగా అయితే మన క్రాస్ బెల్ట్కి 6 పెడితే సరిపోతుంది. బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి నార్మల్గా మనం 6.5 తీసుకోవాలి. తర్వాత మన చేతులు పొడవు వచ్చి 10 అంగుళాలు. 10 అంగుళాలు తీసుకున్న తర్వాత చేతి లూజ్ కూడా కొలుసుకోవాలి. చేతి లూజ్ వచ్చి ఇలాగా స్టెప్ బై స్టెప్ మనం బాడీ కొలతలు తీసుకోవాలి. చేతి లూజ్ వచ్చి 9 అంగుళాలు. ఇప్పుడు next step neck. Neck boat neck కాబట్టి ముందు నెక్ పొడవు వచ్చి 4 అంగుళాలు. అలాగే బ్యాక్ నెక్కి ఈ విధంగా షోల్డర్ మధ్యలో పెట్టుకుని మనకు నెక్ ఎంత పొడవు కావాలనేది కొలుసుకోవాలి, 10 అంగుళాలు. ఇలాగా మనం సింపుల్గా కొలతలు తీసుకోవాలి. పొడవు 13.5, మెడ భుజము కలిసి 14 అంగుళాలు, ఛాత్ వచ్చి 36, నడుము ఫిట్టింగు 31, చంక దింపు 6.5, చేతులు పొడవు 10 అంగుళాలు, చేతులు లూజు 9 అంగుళాలు, ముందు మెడ 4 అంగుళాలు, వెనక మెడ 10 అంగుళాలు. ఇలాగా మనం బాడీ కొలతలు కొలుసుకున్నాం కదా. కానీ ఇప్పుడు మనం కటింగ్ చేసుకునేటప్పుడు మనం క్లాత్ పైన ఎక్స్ట్రా వేసుకుని కుట్టు కోసం మనం క్లాత్ పెంచుకుని కటింగ్ చేసుకోవాలి. మన లైనింగ్, బ్లౌజ్ పీసు, ఇవి మనం బాడీ కొలతలు తీసుకున్న కొలతలు. ఇప్పుడు మనం లైనింగ్ని ఇలా రెండు మడతల మీద వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని కింద సైడ్ ఎగుడు దిగుడు అని ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడు మన బాడీ కొలతల ప్రకారం కటింగ్ చేసి చూపిస్తాను. మనం ముందు పొడవు కొలుసుకున్నాం కదా, మనం పొడవు వచ్చి కుట్టిన తర్వాత 13.5 ఉండాలి. కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకోవాలి. మొత్తం మీద 14.5 తీసుకోవాలి. మన బ్లౌజ్ పొడవు వచ్చి 14.5. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మన చెస్ట్ వచ్చి 36లో నాలుగో భాగం 9 కదా, కానీ బోట్ నెక్ కాబట్టి ఒక అరంగుళం పెంచుకుని 9.5 తీసుకోవాలి. ఖర్చు కోసం 2 అంగుళాలు తీసుకోవాలి. సేమ్ నడుం దగ్గర కూడా 9.5, ఖర్చు కోసం 2 అంగుళాలు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని స్కేల్ తీసుకుని బాక్స్ లాగా ఇలా లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకుని ఇప్పుడు మనం మెడ భుజము రెండు కలిపి కటింగ్ చేసుకోవాలి. మనం కొలుసుకున్నప్పుడు 14 అంగుళాలు వచ్చింది కదా, 14 సగము 7 అంగుళాల దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని బోట్ నెక్ కాబట్టి నెక్ అనేది ఎంత పెట్టుకోవాలో వివరంగా చెప్తాను. బోట్ నెక్కి మనం 4 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. మిగిలిన 3 అంగుళాలు మనకి భుజం వస్తుంది. ఇలా భుజం దగ్గర మార్క్ చేసుకోవాలి. మొత్తం కలిపి మనకి మెడ భుజము రెండు కలిపి 7 అంగుళాలు వస్తుంది. మనకి మెడ వచ్చి 4 అంగుళాలు, భుజము 3 అంగుళాలు. ఇలాగా మెజర్మెంట్ చేసుకోవాలి. తర్వాత మన చంక పొడవు నార్మల్గా అయితే మనం 6.5 దగ్గర పెట్టుకోవాలి. కానీ బోట్ నెక్ కాబట్టి చంక లూజ్ అనేది మనకి కరెక్ట్గా సరిపోదు. దానికోసం ఒక అరంగులు పెంచుకోవాలి. ఇలాగా పెంచుకుని ఎక్కడైతే మనం 7 అంగుళాల దగ్గర మార్క్ చేసామో దానికి టేప్ ముందుకు తీసుకుని 6 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అప్పుడు మనకి చంక లూజ్ అనేది సరిగ్గా మనకి సరిపోతుంది. ఇలాగా మార్క్ చేసుకుని బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. మనం బోట్ నెక్ కటింగ్ చేసేటప్పుడు చిన్న చిన్న మార్పులు అనేవి చేసుకుంటూ కటింగ్ చేసుకోవాలి. నెక్ దగ్గర, భుజం దగ్గర, అలాగే చంక లూజ్ దగ్గర మనకి డిఫరెంట్ అనేది వస్తుంది. అవి చిన్న చిన్న మార్పులు చేసుకుని మనం కటింగ్ చేసుకోవాలి. చంక రౌండ్ కోసం 1.5 దగ్గర మార్క్ చేసుకుని రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇలాగా రౌండ్ షేప్ తీసుకోవాలి.
రౌండ్ షేప్ తీసుకున్న తర్వాత మనకి చంక లూజ్ అనేది సరిపోతుందో లేదో ఒకసారి మనం చూసుకోవాలి. ఈ విధంగా చూసుకుని చెక్ చేసుకోవాలి. ఇలాగ చంక రౌండ్ అనేది షేప్ మనం తీసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ టక్స్ కోసం 4.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. పైన కూడా 4.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. కుట్టు కోసం ఒక అరంగుళం ఇటు, ఇంకో అరంగుళం ఈ సైడ్ ఈ విధంగా మార్క్ చేసుకుని స్కేల్తో షేప్ తీసుకోవాలి. ఈ విధంగా షేప్ గీసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ నెక్ వచ్చి 10 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుని ఇప్పుడు మన బోట్ నెక్ కాబట్టి బ్యాక్ సైడ్ కూడా మన బోట్ నెక్ షేప్ రావాలి. అలాగే మనకి ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ డ్రా చేసుకోవాలి. దానికోసం ఇప్పుడు టేప్ తీసుకుని 3.5 దగ్గర మార్క్ చేసుకుని ఇలా బాక్స్ లాగా మనం డ్రా చేసుకోవాలి. ఈ విధంగా బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకుని మనం బోట్ నెక్ షేప్ కోసం టేప్ తీసుకుని 1.5 దగ్గర ఇలాగ మూలగా మార్క్ చేసుకుని బోట్ షేప్ తీసుకోవాలి. ఇలాగా మనం డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకుని మిగిలిన పొడవు ఉంటుంది కదా, మనం 10 అంగుళాలు తీసుకున్నాం, 3.5 ఇక్కడ తీసుకున్నాము. మిగిలిన 6.5లోకి మధ్యలోకి ఇలా డ్రా చేసుకుని డైమండ్ షేప్ కోసం ఇలాగా మనం టేప్తో కొలుసుకుని షేప్ అనేది గీసుకోవాలి. మనకి ఇష్టం వచ్చిన నెక్ని డ్రా చేసుకోవచ్చు. బోట్ నెక్ ఎక్కువగా ఇలాగా డైమండ్ షేపు అలాగే బాదం షేప్ అనేవి చాలా అందాన్ని ఇస్తాయి. ఈ విధంగా నెక్ని లైనింగ్ పైన కట్ చేసుకుంటే కుట్టుకోవడానికి ఈజీ అవుతుంది. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, సింపుల్గా మనం బోట్ నెక్ని ఏ విధంగా డ్రా చేసుకుని మన చంక లోతు అనేది ఎలా తీసుకుంటే మనకు సరిపోతుంది అనేది నేను కటింగ్ చేసి చూపించాను. ఈ విధంగా కటింగ్ చేసుకుని మనం కుట్టుకోవడానికి వీలుగా ఎక్కడైతే మనం ఫిట్టింగ్ చేసుకుంటామో అక్కడ ఇలా నాట్ అనేది పెట్టుకోవాలి. షేప్ చూసారా, డైమండ్ షేపు ఎంత సింపుల్గా నేను కటింగ్ చేసి చూపించాను, ఎంత అందంగా ఉంది కదా. మనకు హుక్స్ వచ్చి బ్యాక్ సైడ్ వస్తుంది. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకుని ఫ్రంట్ పార్ట్ కోసం ఈ విధంగా పెట్టుకుని మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా డ్రా చేసుకోవాలి. ఇలాగ సరి సమానంగా పెట్టుకుని బ్యాక్ పార్ట్ని ఎలా ఉందో ఆ విధంగా ఫ్రంట్ పార్ట్ కోసం డ్రా చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ఇలా డ్రా చేసుకుని మన ఫ్రంట్ ఆర్మోల్ కోసం ఇలా మార్క్ చేసుకుని బాక్స్లా గీసుకోవాలి. మన ఫ్రంట్ ఆర్మోల్ అనేది ఒక అరంగుళం లోతు అనేది ముందుకుంటుంది కదా, దానికోసం మరొకసారి ఇలా బాక్స్లా గీసుకుని మనం ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దానికోసం కూడా ఇలాగా స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇప్పుడు 1.5లోకి బ్యాక్ సైడ్ 1.5 తీసుకున్నాం కదా, ఫ్రంట్ సైడ్ కోసం 1.5లోకి మధ్యలోకి అంటే 1/3 అంగుళాల దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకుని ఇలా రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇలాగ ఫ్రంట్ ఆర్మోల్ని తీసుకోవాలి. ఇప్పుడు మన ఫ్రంట్ నెక్ వచ్చి బోట్ నెక్ కదా, దానికోసం పొడవు వచ్చి 4 అంగుళాలు, నెక్ కూడా 4 అంగుళాల దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకుని బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకుని మన బాక్స్ అనే షేప్ తీసుకుంటే కనుక మనం టేప్ తీసుకుని కొలుసుకున్నప్పుడు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు టేప్ తీసుకుని 1.5 అంగుళాల దగ్గర మార్క్ చేసి బోట్ షేప్ అనేది మనం డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం డ్రా చేసుకుంటేనే బోట్ షేప్ అనేది మనకు కరెక్ట్గా కనిపిస్తుంది. తర్వాత మన ఫ్రంట్ సైడ్ డాట్ కోసం 4 అంగుళాల దగ్గర మార్క్ చేసి పైన 5 అంగుళాల దగ్గర మార్క్ చేయాలి. మనం భుజం దగ్గర నుంచి కిందకి 10 అంగుళాల దగ్గరికి రావాలి. అప్పుడు మన డాట్ అనేది కరెక్ట్గా మనకు నిలబడుతుంది. ఇలాగా నేను చేసుకుని మనం కుట్టుకోవడానికి ఒక అంగుళం ఇటు, ఇంకో అంగుళం ఇటు ఈ సైడ్ మార్క్ చేసుకుని షేప్ అనేది గీసుకోవాలి. చాలా సింపుల్గా మనం వన్ డాట్ కాబట్టి కుట్టుకోవడం కూడా చాలా సింపుల్, షేప్ కూడా కరెక్ట్గా కనపడుతుంది. మనం కరెక్ట్గా డ్రా చేసుకుని కుట్టుకుంటే కనుక ఈ విధంగా డ్రా చేసుకోవాలి. చూసారు కదా, సింపుల్గా మన బోట్ నెక్ అనేది కటింగ్ చేసి నేను మీకు చూపిస్తున్నాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవటమే. ఇలాగ నార్మల్గా మనం సింపుల్గా బాడీ కొలతలు తీసుకుని ఈ విధంగా మనం కటింగ్ చేసుకోవచ్చు. ఇలా కటింగ్ చేసుకుని మనం కుట్టుకోవడానికి వీలుగా నాట్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలి. చూసారు కదా, మన ఫ్రంట్ పార్ట్ బోట్ షేప్ అనేది ఎంత చక్కగా మనకు కనిపిస్తుందో. ఇది వన్ టక్స్ మన ఫ్రంట్ పార్ట్ కటింగ్. ఈ విధంగా సింపుల్గా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ నేను కటింగ్ చేసి మీకు చూపించాను. ఇప్పుడు బ్లౌజ్ పీస్ పైన వేసి కటింగ్ చేసి చూపిస్తాను. మన బ్లౌజ్ పీస్ అడ్జస్ట్ చేసుకుని కటింగ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకుని ముందు బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని పెట్టి కటింగ్ చేసిన తర్వాత హ్యాండ్స్ కట్ చేసి చూపిస్తాను. ఇట్లాగా మనం కట్ చేసిన లైనింగ్ని బ్లౌజ్ పీస్ పైన పెట్టుకోవాలి.
ఈ విధంగా పెట్టుకుని మనం కటింగ్ చేసేటప్పుడు ఒక అరంగుళం ఎక్స్ట్రాగా క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి. చేసుకుంటే మనం కుట్టుకునేటప్పుడు ఇబ్బంది లేకోకుండా క్లాత్ అనేది ఎగుడు దిగుడు అవ్వకుండా ఉంటుంది. ఇలాగా ఒక అరంగుళం పైనే క్లాత్ని ఎక్స్ట్రాగా కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకుని ఇప్పుడు మన హ్యాండ్స్ కటింగ్ చేసేటప్పుడు లైనింగ్ లేకోకుండా డైరెక్ట్గా మన బ్లౌజ్ పీసే కటింగ్ చేసి చూపిస్తాను. ఈ విధంగా 2 మడతల మీద ముందు వేసుకుని తర్వాత 4 మడతల కింద వేసుకోవాలి. వేసుకుని మన బ్లౌజ్ పొడవు 10 అంగుళాలు అయితే లైనింగ్ లేదు కాబట్టి కొంచెం ఎక్స్ట్రాగా మడత కోసం తీసుకోవాలి. పొడవు 12 అంగుళాలు, అలాగే వెడల్పు వచ్చి 8.5 దగ్గర తీసుకోవాలి. చంకదింపు 3.5, ఫిట్టింగు 4.5, ఖర్చు కోసం 2 అంగుళాలు. ఈ విధంగా తీసుకుని మన చంక షేప్ అనేది తీసుకోవాలి. హార్మోల్ షేప్ అనేది ఈ విధంగా తీసుకుని స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇలా సింపుల్గా మన హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవటమే. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు కట్ చేసుకోవాలి. చూసారు కదండి, సింపుల్గా నేను బాడీ కొలతలతో బోట్ నెక్ బ్లౌజ్ అనేది కటింగ్ చేసి చూపించాను. మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకుని ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని కూడా మనం కటింగ్ చేసుకోవాలి. ఇలాగా మన హ్యాండ్స్ కటింగ్ కూడా రెడీ. ఈ విధంగా సింపుల్గా మనం బాడీ కొలతలు తీసుకుని బోట్ నెక్ బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవచ్చు. మనం కట్ చేసిన హ్యాండ్స్, కటింగ్ చేసిన ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ చూసారు కదండి. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి.